బద్రి సినిమాతో ఎంట్రీ ఇస్తూనే టాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ని అందించాడు పూరీ జగన్నాథ్. భారీ చిత్రాలతో పాటు చక్కని కథ, కథనాలతో లో బడ్జెట్ చిత్రాలను రూపొందించి హిట్ చేసిన క్రెడిట్ని దక్కించుకున్నాడు. రచయిత, దర్శకునిగానే కాకుండా నిర్మాతగా కూడా ఎన్నో సాహసాలు చేసి విజయాలు సాధించాడు. స్వతహాగా చిరంజీవికి అభిమాని అయిన పూరీ జగన్నాథ్ అనేకసార్లు ఆ విషయాన్ని వెల్లడించాడు. చిరంజీవి కంబ్యాక్ మూవీగా నూట యాభైవ చిత్రాన్ని ఆటోజానీ టైటిల్తో అప్పట్లో అనౌన్స్ చేశాడు. కానీ అనివార్య పరిస్థితుల్లో ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది. అయినప్పటికీ తన అభిమాన హీరోని డైరెక్ట్ చేయాలనే కోరిక పూరీలో ఇప్పటికీ ఉంది. అయితే పూరికి అదృష్టం మరొక రూపంలో కలిసొచ్చింది. ఆ విషయాన్ని స్వయంగా చిరంజీవి వెల్లడించారు. నటుడిగా వెలగాలని కలలుగంటూ నర్సీపట్నం నుంచి ఓ కుర్రాడు హైదరాబాద్ వచ్చాడు. ఒకటి అరా వేషాలు వేశాడు. ఇంతలో కాలచక్రం తిరిగింది. అతను స్టార్ డైరెక్టర్ అయ్యాడు. కానీ అతని మొదటి కల అలా మిగిలిపోకూడదు. అందుకే గాడ్ ఫాదర్ చిత్రంలో నటుడిగా ఛాన్స్ ఇస్తున్నాను అంటూ చిరంజీవి వివరించాడు. గాడ్ ఫాదర్ చిత్రంలో పూరికి ఒక కీలకమైన క్యారెక్టర్ ఇచ్చారని తెలుస్తోంది. మొత్తానికి తన అభిమాని కలను తీర్చిన హీరోగా చిరంజీవి మరో కొత్త ట్రెండ్కి తెరతీశారు.